కమెడియన్ mukku avinash అనూజాలు పుట్టబోయే బిడ్డ కోసం వేయి కళ్లతో ఎదురు చూశారు. కానీ వారి కలలు కల్లలుగానే మిగిలిపోయాయి. పురిటిలోనే బిడ్డ మరణించింది. ఈ విషాద వార్తను అవినాష్ జనవరి ఏడున సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. అంతటి బాధను గుండెల్లో మోస్తూ సినిమాలు, ఈవెంట్స్ చేస్తూ అందరినీ నవ్వించారు. తాజాగా మరోసారి తన బిడ్డ మృతిపై స్పందించారు అవినాష్.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
నా బిడ్డ చనిపోయినప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది కాల్స్ చేశారు. వారికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. పైగా నేను మాట్లాడే స్థితిలో లేకపోవడం వల్ల ఎవరి ఫోను లిఫ్ట్ చేయలేదు. దీని గురించి అడగద్దు అని చెప్పినప్పటికీ మానవత్వంతో ప్రతి ఒక్కరూ అడుగుతూనే ఉన్నారు. చాలా ఫోన్లు చేశారు, మెసేజ్లు చేశారు. మా మీద అంత ప్రేమ చూపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా జీవితంలో అదొక కరిగిపోయిన మేఘం లాంటిది. దేవుడు మాకు అలా రాసిపెట్టాడు. భవిష్యత్తులో ఏదైనా ఇంకా బెస్ట్ రాబోతుందేమో చూడాలి అంటూ పోస్ట్ పెట్టారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అవినాష్ అనూజాల వివాహం జరిగింది. ఇరువురు పలు షోస్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో గతేడాది ఏప్రిల్లో తాము తల్లిదండ్రులం కాబోతున్నట్లు ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ చెప్పారు. అందుకు సంబంధించి ఫోటోలు, వీడియోలు కూడా షేర్ చేస్తూ ప్రతి అప్డేట్ ఇచ్చారు. కానీ సడన్ గా ఆయన తన పాత పోస్టులనే డిలీట్ చేశారు. ఏం జరిగిందా అన్న క్రమంలో జనవరి ఏడవ తేదీన తాను అనూజ బిడ్డను కోల్పోయినట్లు సోషల్ మీడియాలో వెల్లడించారు. ఈ సమయంలో కాస్త స్పేస్ ఇవ్వాలని, ఎలాంటి ప్రశ్నలు వేయొద్దని కోరుతూ పోస్ట్ పెట్టారు. నా లైఫ్లో సంతోషమైన, బాధైనా, నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేము. అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకు thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టవద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అనూజ అవినాష్ అని కమెడియన్ అవినాష్ ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు. అయితే అవినాష్ పోస్ట్ పెట్టినప్పటికీ చాలా మంది ఫోన్ చేసి తనను ధైర్యంగా ఉండాలంటూ చెప్పుకొచ్చారట. ఇక గుండెల్లో అంత బాధను దాచుకుని కూడా అవినాష్ పలు షోల్లో పాల్గొంటూ అందరికీ నవ్వులు పంచుతున్నారు.